VG 24 NEWS స్వాగతం. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని జయగిరి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా యువకుడు స్వతంత్ర అభ్యర్థి తాళ్ళపెల్లి వెంకటేశ్వర్లు ఎన్నికయ్యారు. జయగిరి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన తాళ్ళపెల్లి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో తమ అమూల్యమైన ఓటు వేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. జయగిరి గ్రామ మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ తదితర సమస్యలను తెలుసుకొని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహాయ సహకారాలతో పూర్తి చేసి హసన్పర్తి మండలంలోనే జయగిరి గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు.
ఉన్నది. అట్నే గ్రామ ప్రజలు వాళ్ళ భుజాల మీద వేసుకుని ఇండిపెండెంట్గా ఉన్నా కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నా గెలిపించినందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను. నేను ఏదైతే గ్రామ ప్రజలు చెప్పినో ఆ మాటలు నిలబెట్టుకుంటా, నా నిజాయితీని నిలబెట్టుకుని గ్రామాభివృద్ధికి సహాయశక్తులా కృషి చేస్తాను. జయగిరి గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, సమస్యలను కూడా అలాగే నాకు తెలియపరిచి వాటిని పరిష్కారానికి మార్గాలను వెతికి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి అందరం కలిసికట్టుగా పనిచేసి జయగిరి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం కోసం అందరి సహాయ సహకారాలను కోరుకుంటూ అందరికీ ఓటేసి దీవించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు. తాళ్ళపెల్లి వెంకటేశ్వర్లు, జయగిరి. 1016.
ఎంత మెజార్టీ?
171.
170.